సార్లే సార్లే ఫోటో సార్లే లోపల.
మాలేపాడు పంచాయతీ నందు ఆవులపల్లి గ్రామంలో రాత్రి రమేష్, చక్రపాణి, గణేష్, బి వెంకటరమణ అని మా తెలుగుదేశం కార్యకర్తల మీద ఈ వైసీపీ కుక్కల బ్యాచ్, ఎందుకంటే అవినీతి పడేటువంటి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు చేసుకోవాలని అక్కడ దాదాపు ఇరవై మంది మా కార్యకర్తల భూమిలో వైసీపీ బ్యానర్ కడతా ఉంటే అడ్డుకున్నారు. ఎందుకంటే మా భూమిలో జగన్మోహన్ రెడ్డి బ్యానర్ ఎందుకు కడతావు, మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించి అంటే ఇరవై మంది వేట కొడవళ్లతో రాత్రి విచక్షణారహితంగా దాడి చేశారు. ఇద్దరును రాత్రికి రాత్రే డాక్టర్లు రుయాకు తరలించడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ హెచ్చరిస్తున్నాం. ఇదివరకే మాలేపాడు పంచాయతీలో గత ఎన్నికలప్పుడు కూడా ఇదే విధంగా ఇష్యూ జరిగింది. నిన్న మళ్ళా చూస్తే వేట కొడవళ్ళ దాడి అంటే ఏం మేమేమన్నా గాలి దొడుకున్నాం అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితిలో ఇంకొక్కొక్కడు వైసీపీకి ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. దీనిపైన మా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి మార్నింగే ఈ విషయం తెలపడం జరిగింది. వాళ్ళు ఎస్పీకి ఫోన్ చేయడం, ఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ మాట్లాడినారు. ఎట్టి పరిస్థితిలో రాత్రి ఎవరైతే విచక్షణ రహితంగా దాడి చేశారో వాళ్ళందరినీ త్రీ not సెవెన్లు కట్టి మధ్యాహ్నం లోపల లోపల వేయాలని మేము కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కార్యకర్తలను కాపాడుకుంటాం, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కార్యకర్తలంతా ధైర్యంగా ఉండండి. తెలుగుదేశం పార్టీ అంటే నీతి నిజాయితీకి కట్టుబడిన పార్టీ, ఒక క్రమశిక్షణ సైనికుల దగ్గర ఉన్న మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇంకెవరూ భయపడద్దండి. రాబో రోజులు ఇలాగ కొనసాగితే ఎదురు దాడులకైనా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.